K Sai Greeshma. తర్వాత seniors Hanuman Chalisa third P Ruthvika.
బాబు ఇడికి రా, నువ్వు వినాయకుడి కాడికి రా, ఎత్తుదాం, నువ్వు ఇడికి రా.
వస్తా, 10 నిమిషాలు వస్తాను.
ఈ మేఘన సెకండ్ థర్డ్ ప్రైజ్ తీసుకున్న వాళ్ళు వెనుకోండి, అప్పుడు మాత్రమే రండి. సోనాక్షి.
వెనక్కి రావాలి, వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి.
ఎవరు తీసుకున్నా వాళ్ళే కదా.
అన్నా.
Jayapreet K Jayapreet. Second prize A Dikshit. A Dikshit.
బాధ్యతలు.
Teacher Pidugu M Harish. Same వాళ్ళ ఆయన మాదిరి అందరు కూడా వచ్చింది. సాత్విక్ ఎం. Sai Shruti, daughter of Chautkur king. K Sai Varsha. Supriya. ఒకసారి ఈ ప్రైజెస్ తీసుకున్న బహుమతి దాతైన బి రాజేంద్ర కుమార్ గారికి వాసవి గణేష్ ఉత్సవ మండలి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. చప్పట్లు కొట్టాలి మీరు. బి హర్షిత్. నేను భగవద్గీత చిన్నారులు చాలా చక్కగా. బి హిమశ్రీ. ఎం అర్చిత. చూడకుండా చెప్పింది భగవద్గీత. గట్టిగా క్లాస్. వీళ్ళంతా భగవద్ చూడకుండా చెప్పడం జరిగింది. ఈ మధుప్రియ.
నువ్వు అందుకే పొద్దుగాల రా అంటే నువ్వు ఓకేనా?
అలాగే సాయి చరిత, జి నవ్య,
చిన్న వెనక్కి రండి కొద్దిగా.
P Lasya Durga first prize. దీనికి బహుమతి దాటైనటువంటి ఈ ప్రసాద్ బాబు గారిని third prize, second prize, first prize కాకుండా మన బహుమతి దాత ఏం చెప్పారంటే 1 and 2 3 1 2 3లుగా అందరికీ ఒకటే రకమైన బహుమతులు ఇద్దాం, చిన్నారులకు ఎటువంటి తేడాలు లేకుండా ఇద్దామని చెప్పి వారి సహకారంతో ఈ బహుమతులు ఇవ్వడం జరుగుతూ ఉంది. జి సాయి కుమార్ పోరాడారు.
పైకి.
కె చైత్రిక, వినూత,
జెంట్స్ ఒకటి ఉందన్న అంతే కదా.
ఈ ప్రసాద్ బాబు గారికి కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
హలో హలో,
హనుమాన్ చాలీసా మరియు భగవద్గీతలో పార్టిసిపేట్ చేసి దాదాపుగా దగ్గర దగ్గరికి వచ్చి రన్నర్స్ గా నిలిచిన పిల్లలందరికీ కొబ్బరపు శేషమోహన్ గారు వారు కన్సలేషన్ ప్రైజెస్ పంపించారు.
వీడు అమ్మవారిశాల దగ్గర, అమ్మవారిశాల దగ్గర, అమ్మవారిశాల, అమ్మవారిశాల, అమ్మవారిశాల. అదే కొద్దిగా ఫోటో వస్తే అయిపోయింది, అయిపోయింది.
భగవద్గీత హనుమాన్ చాలీసాలో మాత్రమే, ఈ రెండు దానిలో మాత్రం ముఖ్య కారణమైనటువంటి వీళ్ళ గురువు గారు మన రావూరి శ్రీదేవి అక్క గారికి మన కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఈ 3 రోజులు బహుమతి పోటీ దాఖలైనటువంటి భీమిశెట్టి రాజేంద్ర కుమార్ గారు, బొగ్గరపు ధనంజయ్ గారు, ఈపూరి ప్రసాద్ బాబు గారు, వీరందరికీ కమిటీ తరఫున వాసవి గణేష్ ఉత్సవ మండలి కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఒక్కసారి అందరు జై బోలో వాసవి గణేష్ మహారాజ్ కే, జై బోలో వాసవి గణేష్ మహారాజ్ కే, జై బోలో వాసవి గణేష్ మహారాజ్ కే.
పెద్దలకు మరియు అక్క ఈ భగవద్గీత పారాయణం చేయిస్తుంది కాబట్టి అందరూ దయచేసి అక్క దగ్గరికి వెళ్ళి భగవద్గీత పారాయణం చేయవలసిందిగా కోరుకుంటూ, అలాగే 29వ తారీఖు కూడా దసరా.
డీజే సిద్ధం చేసుకోండి అమ్మా.
చూసినావా?